నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో నిన్న మనము క్షణాల పరిమితత్వం వలన మరణాన్ని స్మరించటం గురించి చెప్పుకోవటాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ ఎనిమిది రకాలలో ఏదైనా ఒకే విధంగా స్మరించిన, మాటి మాటికి మనసులోకి తెచ్చుకున్న చిత్తం దానికి అలవాటవుతుంది. ఎనిమిది విధాలు అంటే మరణాన మరణానుస్మృతిని ఎన్ని విధాలు స్మరించాలా అని విచారించినప్పుడు ఎనిమిది విధాలు అని చెప్పుకున్నాం. వాటన్నిటి గురించి కూడా విపులంగా చెప్పుకున్నాం. వ్యాధి వలన, కాలం వలన, శరీరం పడిపోవటం వలన, గతి, సమయ పరిమితి, క్షణాల పరిమితత్వము, ఇట్లా ఎనిమిది విధాలుగా చెప్పుకున్నాం. ఈ ఎనిమిది రకాలలో ఏదైనా ఒకే విధంగా అనుస్మరణం చేసిన, మాటి మాటికి మనసులోనికి తెచ్చుకున్న చిత్తము దానికి అలవాటవుతుంది. మరణాన్ని ఆలంబనం చేసుకునే స్మృతి స్థిరపడుతుంది. నివారణాలు శాంతిస్తాయి. ధ్యాన సమాధి అంగాలు ఉత్పన్నమవుతాయి. అంటే ధ్యానానికి ఉండే ఆటంకాలు తొలగిపోయి ధ్యానము కుదరటం అనేది మొదలవుతుంది. కానీ ఆలంబనము స్వభావధర్మం కావటం వలన, సంవేగాన్ని ఉత్పన్నం చేసేది కావటం వలన అర్పణ కలగదు. స్వభావధర్మం అంటే ఏమిటి? మృత్యు అనేది అన్ని ప్రాణులకు సహజ ధర్మము అని. అది అట్లా కావటం వల్ల, తర్వాత సంవేగాన్ని ఉత్పన్నం చేసేది కావటం వలన. సంవేగం అంటే ఏమిటి? త్వరపాటు, చచ్చిపోతానేమో లేదా తొందరగా దీని నుంచి బయటపడాలా అని వేగిరపాటు. అది కావటం వలన అర్పణ కలగదు. ఉపచార ధ్యాన సమాధి మాత్రమే కలుగుతుంది. అనుస్మృతులన్నిటిలో ఇదే చెప్పబడ్డది. అయితే ఉపచారాన్ని పెంచుకొని మళ్ళీ మనము అర్పణ వరకు, నాలుగవ సమాధి వరకు, ఇంకా ఆ పైన కూడా తీసుకొని పోవచ్చు.
ఎందుకనగా లోకోత్తర ధ్యాన సమాధి విశుద్ధి భావన యొక్క క్రమ వికాసం వలన అర్పణ అర్పణను పొందుతుంది. శీలము, చిత్తము మొదలైన ఆరింటి యొక్క విశుద్ధ భావన ఏమిటి? లోకోత్తర ధ్యాన సమాధి విశుద్ధ భావన అంటే ఈ విశుద్ధమైన శీలాన్ని కలిగి ఉండటము, పరిశుద్ధమైన చిత్తాన్ని కలిగి ఉండటము మొదలైన ఈ ఆరింటి యొక్క విశుద్ధి భావన. వీటి యొక్క క్రమ వికాసం వలన అర్పణ పొందబడుతుంది. అరూప ధ్యాన సమాధి ఆలంబనను అతిక్రమిస్తూ భావన ద్వారా అర్పణను పొందుతుంది. ఎందుకనగా ప్రాప్తించిన ధ్యాన ఆలంబనను అతిక్రమించడమే అర్పణ. ఇక్కడైతే రెండింటి నుండి ఏ ధ్యానము లేదు కనుక కేవల ఉపచార ప్రాప్తి మాత్రమే ఉంటుంది. అది మరణస్మృతి బలంతో కలగటం వలన మరణస్మృతి అనియే పిలువబడుతుంది. అయితే నాలుగవ ధ్యాన సమాధి వరకు నిమిత్తం ఉంటుంది. నువ్వు అది మరణానుస్మృతి కావచ్చు, లేకపోతే పది రకాల అశుభాలు కావచ్చు, పది రకాల కఠినాలు కావచ్చు, ఏదైనా అక్కడి వరకు ఉంటుంది. అక్కడ మాత్రం అది తొలగిపోవాలి. ఎందువల్ల అంటే అరూపంలో రూపం ఉండదు కదా. ఆకాశానంత్యాయతన సమా ఆకాశ అనంత్యాయతనాన్ని పొందినప్పుడు రూపాన్ని అతిక్రమించవలసే ఉంటుంది. అంటే రూపాన్ని అతిక్రమించినప్పుడే ఆ రూపాన్ని పొందుతాం మనం. అందువల్ల అక్కడ అరూపాన్ని పొందటమే అర్పణ. ఇక ఇది మరణ స్మృతి అని ఎందువల్ల పిలువబడుతుంది అంటే మరణ స్మృతి యొక్క బలం వల్ల కలుగుతుంది కాబట్టి. ఈ ఇప్పుడు చెప్పుకున్న అభివృద్ధి అంతా ఈ మార్గాన్ని ఏమంటారు? మరణ స్మృతి అని అంటారు. ఈ మరణ స్మృతిలో మగ్నమైన భిక్షువు సదా అప్రమత్తుడై ఉంటాడు. అన్ని భవాల పట్ల వైరాగ్య భావాన్ని పొందుతాడు. వైరాగ్య భావాన్ని ఏమన్నాడు ఇంకో మాట అనభిరత అన్నాడు. అభిరతి అంటే ఆనందించటం, అనభిరతి అంటే దేంట్లోనూ ఆనందించటం. నంది రాగభవ సహగత అంటారు చూడండి. ఆ విధంగా ఆనందించటము, రాగాన్ని కలిగి ఉండటము, భవాన్ని తెచ్చుకోవటం అటువంటివి ఏవి ఉండవు అని.
జీవితం పట్ల మోహాన్ని వదిలిపెడతాడు. పాపాన్ని నిందించేవాడు అవుతాడు. అపరిగ్రాహి అవుతాడు. దేన్ని తీసుకోవాలనే కోరికను వదిలిపెడతాడు. వస్తువు ఇది కావాలని ఉపయోగించే వస్తువుల పట్ల లోభం లేనివాడు అవుతాడు. వాటిలో అనిత్య సంజ్ఞ వికసిస్తుంది. దాని తర్వాత దుఃఖ సంజ్ఞ, అనాత్మ సంజ్ఞ కూడా. మరణాన్ని స్మరించని వాడు ఏదైనా హింసక జంతు, యక్ష, సర్ప, చోర, వధకులు మొదలైన వారికి చిక్కినట్లుగా మరణకాలంలో అనేక విధాల భయాన్ని, చింతను, మోహస్థితిని పొందుతాడు. ఈ మరణ స్మృతి లేనటువంటి వాడు మరణ సమయంలో ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, మోహాన్ని పొందుతూ ఉంటాడు. ఎప్పుడు చచ్చిపోయేటప్పుడు మరణ స్మృతిలో ఉన్నటువంటి వాడు భయము మోహం లేకుండా చనిపోతాడు. ఏదైనా పెద్ద పులి మీద పడితేనో, సర్పము కనిపించి కరిస్తేనో, దొంగల మీద పడితేనో, లేకపోతే హంతకుడు కత్తి పట్టుకొని వచ్చినట్టు చంపడానికి అప్పుడు భయపడ్డట్టుగా మరణ సమయంలో కూడా భయపడతారు ఇది లేని వాళ్ళు. కానీ ఈ మరణ స్మృతి ఉన్న వాళ్ళు ఆ విధంగా భయపడకుండా, భయము మోహము లేకుండా చనిపోతారు. ఒకవేళ ఈ జన్మలో నిర్వాణాన్ని పొందకపోతే దేహావసానం తర్వాత సుగతిని, మంచి గతిని పొందుతారు. కనుక ఇట్టి గొప్ప గుణాలు గల మరణ స్మృతిని బుద్ధిమంతుడు సదా అప్రమత్తుడై అభ్యసించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న చెప్పుకున్నవన్నీ కూడా, ఆలంబనాలన్నీ కూడా మార్గాలే నిర్వాణానికి. పది కసినాలు, పది అశుభాలు, ఈ అనుస్మృతులు, ఇవన్నీ కూడా వీటిల్లో ఏ ఒక్కదాన్ని అనుసరించినా పది కసినాల్లో ఏ ఒక్క కసినాన్ని పట్టుకొని పోయినా నిర్వాణం వరకు పోతాడు. అదేవిధంగా అశుభాల్లో, ఈ అనుస్మృతుల్లో కూడా ఏ ఒక్కదాన్ని తీసుకొని దాన్ని పెంపొందిస్తూ పోయినా నిర్వాణం వరకు పోగలుగుతాడు. అందువల్ల ఇటువంటి గొప్ప గుణాలు ఉన్నటువంటి మరణ స్మృతిని తెలివిపరుడు ఎప్పుడూ జాగ్రత్తగా అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇక ఇప్పుడు కాయగతాసతి అంటే అనుస్మృతుల గురించి చెప్పుకోవటము అయిపోయింది. వాస్తవంగా ఇది ఇది కూడా స్మృతి కలిగి ఉండటమే. అయితే అక్కడ బుద్ధ, ధమ్మ, సంఘ అవి ఇవి అన్నీ ఒక ఇది కూడా అనుస్మృతుల కిందకే వస్తుంది. కాయగత సతి కూడా అనుస్మృతుల కిందకే వస్తుంది. అయితే ఈ వీటినేమో అనుస్మృతి అనకుండా మరణ సతి, కాయగత సతి అన్నాడు. అంతకుముందు ఉన్నటువంటి వాటిని అనుస్మృతి అన్నాడు. అంతకుముందు ఉన్నటువంటి వాటిని ఆరు అనుస్మృతులు అన్నాడు. మరి వీటిని ఆ చాప్టర్లో చేయకుండా అనుస్మృతి కర్మస్థానాలు అన్నాడు. అనుస్మృతి కర్మస్థానాలు వాటినేమో ఆరు అనుస్మృతులు అన్నాడు. మళ్ళీ ఆ చాప్టర్లో వీటిని చేర్చలేదు. మరణ స్మృతి దగ్గర నుంచి ఈ చాప్టర్ వేరుగా ఉన్నది. ఇప్పుడు బుద్ధుడు జన్మించకముందు ఎవరూ చెప్పనిది, తైర్తికులకు సంబంధించనిది అయినా కాయగత సతి కర్మస్థానాన్ని పెంపొందించుకోవటం గురించి తెలుసుకుందాము. దీని గురించి ఆయా సూత్రాల్లో ఇలా చెప్పబడింది. భిక్షువులారా, ఒక ధర్మాన్ని ధ్యానించడము, పెంపొందించుకోవటము గొప్ప సంవేగాన్ని కలిగిస్తుంది. ఈ సంవేగము ఎందుకు కలగాల అని అంటే, తిని హాయిగా కూర్చొని పడుకొని చేసేది కాదు కదా ఈ సాధన. మనస్సులో సంవేగం ఉన్నప్పుడే, వైరాగ్యం ఉన్నప్పుడే, ఇదొక జైలు, దీని నుంచి బయటపడాలా అని వేగిరపాటు ఉన్నప్పుడే, ఈ ఇల్లు కాలిపోతున్నది, ఈ సంసారం అనే ఇల్లు, దీని నుంచి బయటపడాలా, దీంట్లో ఉంటే నేను చచ్చిపోతా అనేటువంటి ఆ వేగిరపాటు చిత్తంలో కలిగినప్పుడే దీని నుంచి బయటపడతాడు. అటువంటి సంవేగాన్ని ఈ కాయగత సతి కలిగిస్తుంది అని. గొప్ప ప్రయోజనాన్ని, గొప్ప యోగక్షేమాన్ని, గొప్ప ఎరుకను, సమగ్రమైన తెలివిని, జ్ఞానదర్శన లాభాన్ని కలిగిస్తుంది. ఈ జీవితంలో సుఖపూర్వక విహారాన్ని, విద్యా విముక్తి ఫలాన్ని, అంటే మూడు విద్యలు, నిర్వాణము, నాలుగు సామాన్య ఫలాలు, వీటిని కలిగిస్తుంది. సరే, ఇక ఇవి ఎప్పుడెప్పుడు చెప్పుకునేవే. మూడు విద్యలు అంటే ఏమిటి? అనేక పూర్వజన్మల స్మరణము, అభిజ్ఞలు, పూర్వజన్మల స్మరణము, తర్వాత ప్రాణుల జనన మరణాల జ్ఞానము, తర్వాత ఆశ్రవక్షయ జ్ఞానం, ఇట్లాంటివి. తర్వాత నిర్వాణము, ఇంకా నాలుగు సామాన్య ఫలాలు. ఏవి? అవే సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. ఆ ఒక్క ధర్మం ఏది? కాయగత సతి. అంటే వీటన్నిటినీ కలిగించే ఆ ఒక్క ధర్మము కాయగత సతి. భిక్షువులారా, కాయగత సతిని అనుభవించేవాడు అమృతాన్ని అనుభవిస్తాడు. కాయగత సతిని అనుభవించని వాడు అమృతాన్ని అనుభవించజాలడు. భిక్షువులారా, కాయగత సతిని పొందినవాడు అమృతాన్ని పొందుతాడు, పొందనివాడు అనుభవించలేడు. సరే, ఈ విధంగా కాయగత సతిని భగవానుడు అనేక విధాల ప్రశంసించి ఏ విధంగా ధ్యానించటం వలన, వృద్ధి పొందించటం వలన కాయగత సతి అత్యధికమైన ఫ ఫలితాన్ని ఇస్తుంది, అత్యధిక ప్రయోజనకారి అవుతుంది. భిక్షువులారా, ఇక్కడ భిక్షువు అడవిలోనికి పోయి ఏం చేస్తాడు అడవిలో అంటే చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసే విధానం గురించి సూత్రాల్లో చెప్పబడుతుంది కదా. ఆ విధంగా అడవిలోనికి పోయి సాధన చేస్తాడు. మొదలైన విధంగా ఆనాపాన పర్వము, ఈర్యాపథ పర్వము, చతుస్సంప్రజన్య పర్వము, ప్రతికూల మనసికార పర్వము, ధాతు మనసికార పర్వము, నవ శివతిక పర్వము పర్వము పద్నాలుగు పర్వాలను అనుసరించి చెప్పబడిన ఈ కాయగతాసతి కర్మస్థాన విధానము గురించి ఇప్పుడు వర్ణించబడుతుంది. ఇప్పుడు ఇందులో చెప్పబడిన వివరాలన్నీ కూడా దేంట్లో ఉన్నాయి అంటే మహాస్మృతి ప్రస్థాన సూత్రంలో ఉన్నాయి. దీఘ మధ్యమనికాయలు రెండిట్లో కూడా ఉన్నది ఆ సూత్రం. దాంట్లో విపులంగా ఆనాపానం నుంచి మొదలుకొని, అంటే శ్వాస మీద మనసు నిలపటం, దాన్ని అనుసరించి ధ్యానం చేయటం మొదలుకొని ఈ ఈర్యాపథము, చతు సంప్రజన్య పర్వము అంటే నాలుగుంటి నాలుగింటి గురించి ఎరకగలిగి ఉండటము అంటే ఏమిటి? ఇదే కాయానుపశ్యన, తర్వాత ఏమిటి?
వేద వేదన వేదన
వేదనానుపశ్యన,
చిత్తానుపస్సన.
చివరిది ధమ్మానుపశ్యన.
ధమ్మానుపశ్యన.
కాయానుపశ్యన, వేదనానుపశ్యన, చిత్తానుపశ్యన, ధమ్మానుపశ్యన.
ధమ్మ
ఈ నాలుగింటి గురించి సమగ్రంగా తెలివిని ఎరుకను కలిగి ఉండటం అదే చతుస్సంప్రజన్య పర్వము అని అంటే. ప్రతికూల మనసికార పర్వము, ఇంకా ధాతు మనసికార పర్వము, నవశివధిక పర్వము. ఇట్లా ఈ పద్నాలుగు పర్వాలను అనుసరించి కాయగత సతి చెప్పబడింది. ఇది కర్మస్థానం, అంటే ధ్యానానికి ఇది కూడా ఒక ఆలంబనం. దాని గురించి ఇప్పుడు వివరించబడుతుంది. అంటే ఇప్పుడు ప్రతికూల చింతన చేయటము అంటే అనుకూలాన్ని ప్రతికూలంగా, ప్రతికూలాన్ని అనుకూలంగా చింతన చేయటం. లోకము దేన్ని అనుకూలం అని అనుకుంటుందో ఆ విషయాలు వాటి పట్ల యోగి ప్రతికూల చింతనతో ఉండటం అది. తర్వాత ధాతువుల గురించి చింతన చేయటం. ఏది నాలుగు ధాతువులు? ఏమిటి ధాతువులు?
ఇది మామూలు భూతాలు, పృథ్వీ, తేజ, వాయు,
భూమి, జలము, వాయువు, అగ్ని, వాటి గురించి చింతన చేయటం. నవ శివతిక పర్వము అంటే ఈ మృత శరీరం ఏ విధంగా మార్పులు పొందుతుందో వాటి గురించి సమగ్రమైన ఎరుకతో ఉండటము. ఈ విధంగా ఇన్ని విధాలుగా చెప్పబడిన కాయగత సతి గురించి ఇప్పుడు వర్ణించబడుతుంది. వీనిలో ఈర్యాపత పర్వము, చతుస్సంప్రజన్య పర్వము, ధాతు మనసికార పర్వము, ఈ మూడు విపశ్యనను అనుసరించి చెప్పబడినాయి. ఈ మూడు విపశ్యన ప్రకారంగా చెప్పబడ్డాయి, అనగా విపశ్యనతో జోడింపబడి ఉన్నాయి. నవశివధిక పర్వము విపశ్యన జ్ఞానాలలో ఒకటైన ఆదీనవ అనుపశ్యనగా చెప్పబడింది. ఆదీనవ అంటే ఏమిటి? ఆదీనవ అంటే ప్రమాదం. ఆదీనవ అంటే ఏమిటి? ప్రమాదము. నవశివతిక పర్వము అంటే ఆ శ్మశానంలో పారవేయబడిన శవం ఏ విధంగా మార్పులు పొందుతుందో వాటిని వాటికి సంబంధించిన సమగ్రమైన తెలివితో ఎరకతో ఉండటం.
ఇది ఆదీనవ అనుపశ్యనగా చెప్పబడింది. అంటే ప్రమాదాన్ని చూడటంగా చెప్ప అంటే నా శరీరం కూడా ఇట్లాంటిదే, ఈ శరీరంలో ఈ ప్రమాదం ఉన్నది అని గుర్తించటం. ఇక అక్కడ సూచింపబడే ఉద్దుమాతకం మొదలైనవన్నీ అశుభ కర్మస్థాన విషయంలో చెప్పుకున్నాం, శవం పొందే మార్పుల గురించి. ఇవే మళ్ళీ అక్కడ కూడా మహాస్మృతి ప్రస్థానంలో కూడా చెప్పబడతాయి. ఇచట ఆనాపాన పర్వము, ప్రతికూల మనసికార పర్వము ఈ రెండే సమాధితో కూడి ఉన్నవిగా తెలుపబడినాయి. ఇందులో ఆనాపాన పర్వము ఆనాపాన సతిగా ఒక భిన్నమైన కర్మస్థానంగానే ఉంది. ఇందులో అంటే ఈ కాయగత సతిలో ఈ రెండు అవన్నీ ఇంతకుముందు చెప్పబడ్డాయి కాబట్టి ఇందులో ఈ రెండు చెప్పబడ్డాయి. ఏమిటి? ఆనాపాన పర్వము, ప్రతికూల మనసికార పర్వము. అయితే ప్రతికూల మనసికార పర్వం అంటే మళ్ళీ ముందు ముందు చెప్పుకుంటాం. ప్రతికూల మనసికారం అంటే ఇప్పుడు నేను చెప్పిన అర్థం కూడా ఉన్నది. ప్రతికూలాన్ని అనుకూలంగా, అనుకూలాన్ని ప్రతికూలంగా తలంచటం. తర్వాత ఈ శరీరాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకుని దాని పట్ల మోహాన్ని వదిలిపెట్టడం. ఈ రెండింటి గురించి ఇందులో తెలుపబడింది అని. మరల భిక్షువులారా, ఈ ఇక్కడి నుంచి రేపు చెప్పుకుందాం, ఈరోజు సమయం అయిపోయింది. అంటే ఈ భాగంలో మనకు ప్రధానంగా ఆనాపాన పర్వము, ప్రతికూల చింతన పర్వము, అంటే ఆ విషయం ఆనాపాన విషయము, ప్రతికూల చింతన విషయము చెప్పబడతాయి. వాటి గురించి రేపు తెలుసుకుందాం.